Janagama జిల్లా కేంద్రంలోని పెంబర్తి ఎక్స్ రోడ్ వద్ద ఉన్న సయ్యద్ యాకుబ్ షావలి దర్గా ఉర్సు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. నిర్వాహకులు మొహమ్మద్ యాకూబ్ పాషా ఆధ్వర్యంలో కనుల పండుగగా సాగిన సందల్ ఊరేగింపు కార్యక్రమానికి ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన పల్లా, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా సయ్యద్ యాకూబ్ షావలి దర్గా ఉరుసు ఉత్సవాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ కులమతాలకు అతీతంగా అన్ని పండుగలు ఘనంగా నిర్వహించుకోవాలని ఆకాంక్షించారు. అంతకు ముందు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిని దర్గా కమిటీ సభ్యులు శాలువాతో ఘనంగా సత్కరించారు.
ఈరోజు జరుగుతున్న దర్గా ఉర్సు ఉత్సవాల సందర్భంగా ఇక్కడ నిర్వహణ కమిటీకి ముందుగా అభినందన తెలియజేస్తున్నా. మొత్తం జనగామలో ఉండే ప్రజలు హిందువులైనా, ముస్లింలైనా, క్రిస్టియన్స్ అయినా అందరూ కలిసి ప్రతి పండుగలో కూడా అందరూ కలిసి ఆ ఉత్సవాల్లో పాల్గొంటుంటారు. ఆ గొప్ప సంస్కృతి అనేది మన తెలంగాణలోనే ఉన్నది. కాబట్టి ఈ ఉత్సవాల సందర్భంగా ఇక్కడికి వచ్చిన ముస్లిం సోదరులకు మరియు హిందూ సోదరులందరికీ కూడా ఈ ఉత్సవ శుభాకాంక్ష తెలియజేస్తున్నా. మరొకసారి ఇంత బ్రహ్మాండంగా చాలా క్రమశిక్షణతో చేస్తున్న కమిటీకి, అదేవిధంగా మిత్రులు యాకూబ్ పాషా గారికి, మిగతా వాళ్ళందరికీ కూడా నేను వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.